వచ్చాను. అండ్ ఒకసారి ఇక్కడ శివాలయంలో నిద్ర అక్కడ పడుకున్నానని చెప్పా కదా, ఆ రోజు మాత్రం మొత్తం గుడి మొత్తం తిరిగాను. ఎగ్జిబిషన్ లో పెట్టి అన్ని ఉన్నాయి కదా, ఈ కొమ్ములు మాత్రం చాలా బాగున్నాయి, అది తీసేసాను. ఇదన్నమాట. ఇక్కడ చాలా మంది జనాలు వస్తూ ఉన్నారు. నేను మా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ
ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా ఎంజాయ్ చేసుకుందాం. Thank you so much all. Okay, song రెడీయా?
గారి ఫ్లెక్సీస్ అవన్నీ ఏర్పాటు చేశారు. చాలా బాగున్నాయి అన్నమాట. అన్ని చూడండి, కానీ చూసే వాళ్ళకి శివ గారు బాగా సుపరిచితం అనుకుంటా. ఇక్కడ చూడండి, అక్కడ ఒక చిన్న అది. హలో గైస్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ మడనూరు దగ్గర ఉన్నాము, ఈత మొక్కల దగ్గర. ఈత మొక్కల నుంచి మనం వెళ్తే మడనూరు అని వస్తుంది కదా, అక్కడ ఉన్నాము. ఇక్కడ తిరునాళ్ళకి వచ్చాము అనమాట. సంక్రాంతి అదే మన శివరాత్రి మరుసటి రోజు ఇక్కడికి వచ్చాము. మేము ఒంగోలు నుంచి స్టార్ట్ అయింది, నైన్కి స్టార్ట్ అయ్యాము ఈవినింగ్ నైట్కి. మా చిన్నాడు, పెద్దోడు అండ్ మా మామయ్య కొడుకు ముగ్గురు వచ్చాము, నలుగురు వచ్చాము, వాళ్ళ ఫ్రెండ్స్ అందరం వచ్చాము అనమాట. ఇక్కడికి రావటానికి మాకు హాఫ్ అన్ అవర్ పట్టింది ఒంగోలు నుంచి ఇక్కడికి రావటానికి. మధ్యలో గేట్ ఉంటుంది కదా, ఆ గేట్ దగ్గర కనీసం ఒక ట్వంటీ మినిట్స్ అట్లా వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము అనమాట. ముందు గణేష్ నిమజ్జనం అప్పుడు ఈ ఊరు వచ్చాను. అండ్ ఒకసారి ఇక్కడ శివాలయంలో నిద్ర చేయటానికని మా అమ్మగారు చనిపోయినప్పుడు నిద్ర చేయటానికని అప్పుడు వచ్చాను అనమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఈ లైన్ అంతా ఇక్కడ నుంచి అక్కడ ప్రభలు ఉన్నాయి కదా, అక్కడ దాకా, అంటే ప్రభలు కాదు అవి, మామూలుగా అక్కడ దాకా రథాలు అవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ లోపల గుడి ఉంది, ఓల్డ్ గుడి, చాలా బాగుంటుంది, పెద్ద గుడి అనమాట. అప్పుడు నేను అక్కడ ఉన్నప్పుడు అక్కడ పడుకున్నానని చెప్పా కదా, ఆ రోజు మాత్రం మొత్తం గుడి మొత్తం తిరిగాను. అది అప్పుడు కరోనా టైం అనమాట, అందుకని పెద్దగా పెద్దగా లేదనమాట అప్పుడు క్రౌడ్. ఇక్కడ మేము వెళ్ళినప్పుడు ఇక్కడ అంత క్రౌడ్ లేదు, వెళ్ళిపోయేటప్పుడు మాత్రం చాలా మంది ఉన్నారు. మొత్తం ఇక్కడ రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం షాప్స్, హోటల్స్ అవన్నీ పెట్టున్నారు. ఈ ఊదేవాళ్ళు ఇవన్నీ చాలా షాప్స్ పెట్టారు లోపల దాకా.
ఇక్కడ నుంచి మేము అలా నడుచుకుంటూ చాలా దూరం వెళ్ళాం అనమాట. ఇదిగోండి ఇక్కడంతా ఇక్కడంతా ఇవన్నీ బొమ్మలు చిన్నపిల్లలకి కొనుక్కోవడానికి అవన్నీ చాలా బాగున్నాయి బొమ్మలు అన్నమాట. ఇలాంటివన్నీ చాలా బాగున్నాయి. పిల్ల అటు సైడ్ అయితే ఎగ్జిబిషన్ కూడా ఉంది. జైంట్ వీల్ అవన్నీ ఎగ్జిబిషన్ లో పెట్టి అన్నీ ఉన్నాయి కదా. ఈ కొమ్ములు మాత్రం చాలా బాగున్నాయి. అది డిజైన్ చేసిన వాళ్ళకి హ్యాట్సాప్. లోపల లైట్లు పెట్టేసి కొమ్ముల్లాగా కలర్స్ కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఇవేమో రెడ్ కలర్, కొన్ని ఏమో వేరే కలర్ కూడా ఉన్నాయి. అలా పెట్టారన్నమాట. ఇక్కడ మేము వెళ్ళేటప్పుడు పెద్దగా జనాలు లేరు, కానీ వచ్చేటప్పుడు మాత్రం బాగా జనాలు ఉన్నారు. అందరూ అక్కడ కూర్చొని ఉన్నారన్నమాట. అక్కడ సాంగ్స్, పాట కచేరీ అంటారు కదా, పాట కచేరీ కాదు, సాంగ్స్ అండ్ డ్యాన్స్ వేస్తున్నారు. ఈ డ్యాన్స్ ఏంటంటే మనకి ఆ సాంగ్స్ కి కాపీ రైట్ వస్తాయని నేను ఆ సాంగ్స్ అన్ని మ్యూట్ చేసాను. మొత్తం మనం ఎడిట్ చేసినా కూడా ఆ కాపీ రైట్ వచ్చిందంటే మొత్తం అవన్నీ మళ్ళీ మనం వేరేది సాంగ్ పెట్టాలి. అందుకని అందుకని ముందే నేను మొత్తం తీసేసాను. ఇదన్నమాట. ఇక్కడ చాలా మంది జనాలు వస్తూ ఉన్నారు. నేను మా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, మళ్ళీ అక్కడ తప్పిపోతాము అని. నా ఫోన్లో ఛార్జింగ్ లేదనమాట. Charging only twenty five percent ఉంది, twenty five to thirty percent ఉంది. ఎప్పుడైనా ఈవినింగ్ టైం ఏంటంటే ఎప్పుడు వాళ్ళు చూస్తూనే ఉంటారు మొబైల్స్, అందుకని ఛార్జింగ్ ఉండదు. నేను వీడియో తీద్దామనే టయానికి ఛార్జింగ్ ఉండదు అనమాట. ఇది కూడా నేను అక్కడ గుళ్ళోకి వెళ్ళి మొత్తం గుడి లోపల తెద్దాం అనుకున్నాను, టయానికి ఫైవ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ ఒక వేషం వేసుకొని అక్కడ ఉన్నారు. ఇక్కడ నుంచి క్రౌడ్ అనమాట మనకి బాగా. ఇక్కడ చూడొచ్చు మీరు మొత్తం క్రౌడ్. ఆ సాంగ్స్ నేను
సో మచ్ అండి. One and only Icon Events. Balu, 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 Balu Events from Ongole. మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యం జరిగినా, నెక్స్ట్ మీ ఊళ్ళో ఎలాంటి పండుగలైనా మేము మీ ముందు రెడీ ఉంటాము. సో నాన్ స్టాప్ గా పర్ఫార్మెన్స్ చేయడానికి మా దగ్గర అయితే విజిటింగ్ కార్డు ఉంది కాబట్టి సో
సో ఇంకా ఆలస్యం చేయకుండా let's welcome Shiva master D J.
ఒక్కసారి అందరూ వేసుకోవాలి.
Song song పెట్టబోండి.
Thank you, thank you so much.
అన్నలు అక్కలు ఏంటి ఊపేయలేదు అసలు? నాకు అర్థమైంది మీ బాధ. ఏంటబ్బా ఇక్కడ యాంకర్ బదులు ఆంటీ ఉందానే కదా మీ బాధ, పక్కా కదా? యాంకర్ బదులు ఆంటీ ఉందేంటా అని. అరే అడ్జస్ట్ అయిపోవచ్చు కదబ్బా, బాగానే ఉంది. ఆ, ఓకే పర్లా, ఈ కూడా ఆంటీలానే ఉంది. యా పక్కా పవర్ స్టార్ అన్న, నో ప్రాబ్లం. ఇక్కడ పవర్ స్టార్ సార్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు?
మాస్టర్ మాస్టర్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీ పర్ఫార్మెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు మాస్టర్.
యా తప్పకుండా వెళ్దాం. మనకు ఇవాళంతా మంద ఈవెంట్. అండ్ పర్సనల్ చెప్తున్నా, నేను పక్కా పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్ ని. అండ్ రీసెంట్ గా సార్ మూవీలో చేసే సాంగ్ కూడా ఒక ఛాన్స్ వచ్చింది నాకు, అది గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అనుకున్నా. Thank you so much. And ఇవాళ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా ఎంజాయ్ చేసుకుందాం. Thank you so much all.
Okay, song రెడీయా? Song song
Okay, song play చేయండి, లేట్ చేయకుండా సాంగ్ ప్లే చేయండి.
గ్యాప్ గ్యాప్ ఇవ్వమాకండి, మా కుర్రాళ్ళు చాలా.
ఇక్కడ శివ శివ డాన్సర్ ఉన్నారని చెప్పా కదా, కొరియోగ్రాఫరు, తను డాన్స్ చేస్తున్నాడు అనమాట. అక్కడ ఏం చూపిస్తున్నారంటే అక్కడ డి షోలో శివ గారి ఇంట్రడక్షన్, ఇంకా అవన్నీ డి షోలో ఏమేం జరిగింది అవన్నీ చూపిస్తున్నారు అనమాట. ఇన్స్టాగ్రామ్ పేజీ అవన్నీ, ఇవన్నీ కాపీరైట్ వస్తాయి, అందుకని నేను మ్యూట్ చేస్తాను. ఇక్కడ మాత్రం చాలా మంది ఉన్నారు జనాలు, పక్కా పల్లెటూళ్ళ నుంచి వచ్చారు. ముందే అక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే మీరు అక్కడ కూర్చొని ఉన్నారు కింద, చాలా డిసిప్లైన్ గా కూర్చున్నారు, గొడవలు లేకుండా చాలా బాగుంది. ఇక్కడ మాత్రం ఈ ఇక్కడ మేము నిలబడిన దగ్గర మాత్రం అక్కడ స్ట్రైట్ గా వెళ్తున్నారు. ఈ స్టేజ్ ఉంది కదా, స్టేజ్ బ్యాక్ సైడ్ ఎగ్జిబిషన్ పెట్టారు. ఇవన్నీ నేను అక్కడ జూమ్ చేస్తున్నాను. ఇక్కడ మా వాడు ఉన్నాడు, మా వాడు నిలబడలేక నిలబడలేను అంటా ఉన్నాడు. ట్వెల్వ్ దాకా ఉన్నాం మేము. ట్వెల్వ్ దాకా ఉండి ఇంకా ట్వెల్వ్కి మళ్ళీ బయలుదేరాం అనమాట ఒంగోలు. ఆ మధ్యలో బాగా చలిగా ఉంది అదనమాట. ఆ రోజు ఒక అడ్వెంచర్ లాగా చేసాము. ఇంకా ఏమన్నా మీ ఊర్లో ప్రభలు అవన్నీ తిరణాలంటే కామెంట్ చేయండి, మాకు డేట్స్ తెలియదు కదా. ఇక్కడ రజనీకాంత్ గారి సాంగ్ జైలర్ సినిమాలో సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ డాన్స్ చేస్తున్నారు అనమాట. హుకుం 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 అని డాన్స్ చేస్తున్నారు. ఆ సాంగ్ కాపీరైట్ వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ లో ఉండే జనాలందరూ. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఇంతకుముందు ఇక్కడ వాలీబాల్ ఆడేవాళ్ళు, వాలీబాల్ ఆడేటప్పుడు నేను చూసాను అనమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా వన్ కిలో ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే మనకి సముద్రం వస్తుంది. ఇక్కడ నుంచి ఇక ఇక్కడ ఆ గుడి మాత్రం చాలా ఓల్డ్ గుడి అన్నమాట. ఇక్కడ రైట్ సైడ్ గుడి ఒకటి ఉంది, అక్కడ కోనేరు ఉంది, మళ్ళీ ముందు ఇంకో గుడి ఉంది. ఇక్కడ అంతా చాలా పెద్ద ఊరు అన్నమాట. ఈత మొక్కల మడనూరు అవి రెండు ట్విన్ సిటీస్ లాగా ఉంటాయి, మన హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా అవి రెండు ట్విన్ విలేజెస్ అదనమాట. ఇక్కడ మాత్రం ఆ రోజు కొంచెం బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఆ గుడి దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు చూడండి జనాలు, అటు సైడ్ ఇంకో ప్రభ ఉంది. కాసేపటి తర్వాత ఆ ప్రభ గాడి ఇటు వస్తుంది అనమాట. అది కూడా చూద్దాం మనం. ఇప్పుడు మనం గుడి దగ్గరికి వెళ్తున్నాము. గుడి దగ్గరికి చూద్దామండి, ముందుకు మూవ్ అవుతున్నాం. ఇక్కడ మన పుష్ప సాంగ్ డాన్స్ చేస్తున్నారు అనమాట. పుష్ప సాంగ్ వెనకాల మన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి ఫ్లెక్సీస్ అవన్నీ ఏర్పాటు చేశారు. చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ డాన్స్ డాన్సర్స్ అండ్ శివ గారి ట్రూప్ అంతా ఇక్కడ బాగా డాన్స్ చేసి బాగా ఎంటర్టైన్ చేశారు ఇక్కడ ఉండే జనాలందరినీ. నేనైతే ఆ ఢీ షోలో అవన్నీ చూడను, కానీ చూసే వాళ్ళకి శివ గారు బాగా సుపరిచితం అనుకుంటా. ఇక్కడ చూడండి, అక్కడ ఒక చిన్న అది ఇది చూడండి, మొత్తం ఆ చివరి దాకా ఉన్నారు జనాలు, లాస్ట్ దాకా. అక్కడ ఒక హౌస్ లాగా ఉంది. మా వాళ్ళు లోపల నుంచి ఇప్పుడు అటు వెళ్దాం అని చెప్పి వస్తున్నాడు. అక్కడ స్కూల్ ఏదో ఉందన్నమాట, హాస్పిటల్. దాని మీద పైకి ఎక్కారు. అక్కడ మెట్లు అలాంటివి ఏం లేవు అనమాట. కానీ అక్కడ ఎట్లా కొట్లా పైకి ఎక్కుతారు కదా పల్లెటూరులో, అదనమాట.
ఏంటి వద్దులే, ఇప్పుడు ఎందుకు నైట్ ఏమైందంటే ఏం కాదు.
నేను ఎక్కను, అవసరమా? ఆగు ఊరక. ఏ మొహం నల్లగా పోయిందా? మొహం నల్లగా పోయిందా? నేను అప్పుడు వచ్చాను ఈ గుడికి.
జాగ్రత్త మా దేవుడిని ముందుకు తీసుకెళ్ళండి
గ్రామ ప్రజలంతా కొంచెం సపోర్ట్ చేయాలి.
ప్లీజ్. దయచేసి ముందుకు రావాలి మీరు. కొంచెం సైడ్ ఇవ్వండి. అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం. ప్లీజ్ దయచేసి సహకరించండి. ముందుకు రమ్మంటే మరి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం. సాయి పంతులు గారు thanks మాకు సహకరించినందుకు మీరు.
Okay, thank you thank you so much అండి.
అందరూ మీరు సైడ్ వెళ్ళండి.
ఆడియన్స్ అందరికీ specially thank you thank you so much మాకు సపోర్ట్ చేసినందుకు.
అందరూ మీరు సహకరించండి ప్లీజ్. మనం ఎంటర్టైన్మెంట్ చేసుకోవాలి ప్లీజ్ పక్కన మాకు సహకరించిన పోలీసు.
సో నాన్ స్టాప్ గా సాంగ్ అయితే ప్లే చేయాలి.